ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మ బంధువులారా, Yoga vasistam ముముక్ష వ్యవహార ప్రకరణము 45వ భాగం. నిన్నటి ఎపిసోడ్లో విశ్వామిత్ర మహర్షి వశిష్ఠ దేవుని శ్రీరామునికి జ్ఞానబోధ చేయమని నిర్దేశన చేస్తారు. అందుకు వశిష్ఠ మహర్షి అంగీకరిస్తారన్నమాట. ఇక ఈ వశిష్ఠుని యొక్క బోధ ఇక్కడి నుంచి ప్రారంభిస్తూ ఉన్నారన్నమాట. ఏమంటున్నారు వశిష్ఠ మహర్షి? సృష్టి మొదట్లో, సృష్టి జరిగేటువంటి మొదట్లో బ్రహ్మదేవుడు నాకు ఏ జ్ఞాన బోధ అయితే చేశారో ఆ జ్ఞానాన్ని నేను ఇప్పుడు శ్రీరామునికి అందజేస్తాను తప్పకుండా మీ యొక్క అనుజ్ఞ ప్రకారం అంటూ ప్రారంభిస్తున్నాడు వశిష్ఠ దేవుడు అనమాట. ఇక్కడితో వైరాగ్య ప్రకరణం సమాప్తి అయిపోయింది. ఇక ముముక్ష వ్యవహార ప్రకరణం స్టార్ట్ అవుతుందన్నమాట. ఇక్కడ ముముక్షం, మోక్షం కావాలంటే ముందు కావాల్సినదేంటి? వైరాగ్యం. అందుకనే వైరాగ్య ప్రకరణంలో అంతా కూడాను ఆ వైరాగ్యాన్ని గురించి చెప్పడం జరిగిందనమాట. ముందు వైరాగ్యం ఏర్పడితే కానీ ఆ యొక్క జీవుడు సాధకుడు మోక్ష మార్గంలో ముందుకి వెళ్ళలేడనమాట. కాబట్టి మొదట వైరాగ్యం ఏర్పడాలి. వైరాగ్యం అంటే ఏంటి? వైరాగ్యం వదిలేయడం అనమాట. దేన్ని వదిలేయాలా? పనికి మాలిన దాన్ని వదిలేయాలన్నమాట. ఎందుకు వదిలేయాలి పనికి మాలిన దాన్ని? ఆ చిత్తంలో పేరుకుపోయింది మళ్ళీ కల్మషం. ఇది ఆ చిత్తంలో ఉన్నటువంటి కల్మషాలు అన్నీ కూడాను వెళ్ళిపోయి చిత్తము శుద్ధి కావాలన్నమాట. మొట్టమొదట గ్రౌండ్ ప్రిపేర్ కావాలన్నమాట. ఈ దేంతో కల్మషమై ఉంది ఆ చిత్తము? ప్రాపంచిక వృత్తులు, ఆ వాసనలు, ప్రాపంచిక విశేషాల యొక్క వృత్తులు, వాసనలు, వీటన్నిటితో నిరంతర బాగా ఫుల్ రాటెన్ అయిపోయిందనమాట. చెడి చిత్తం బాగా కల్మషం అయిపోయిందనమాట. ఆ కల్మషాన్ని ముందు పోగొట్టుకోవడమే వైరాగ్యం యొక్క ఉద్దేశం అనమాట. ఈ ప్రాపంచిక వృత్తులు, వాసనలు ఇవన్నీ వెళ్ళిపోవాలి, పంపించేయాలి వీటిని. అసలు నిరంతరము ఈ ప్రాపంచిక వాసనల వ్యామోహంలో పడిపోయి ఉన్నట్లయితే అది మానవుడికి ఎప్పుడు కూడాను దేని మీద కూడాను దృష్టిని వాడి దృష్టిని పరమార్థం వైపుకు మళ్ళించలేదన్నమాట. కాబట్టి వాడి యొక్క దృష్టి ఆ ప్రాపంచిక వ్యామోహం నుండి రావాలి. కాబట్టి వైరాగ్యం వానికి అలవడాలన్నమాట. దృష్టి కనుక పరమార్థం వైపు కనుక మళ్ళకపోతే ఎవరం ఎంత చెప్పినా వాడి తలక ఎక్కదనమాట. కాబట్టి ముందు ఏం చేయాలి? ఇది నాకు కాదు అని దీన్ని తోసిపారేయాలి. ఇది వైరాగ్యం అన్నమాట.
నాకు ఇది కాదు, ఇదేనికి కాదు, మోక్ష మార్గానికి అడ్డు తగులుతోంది. ఇక ఇవన్నీ కూడాను ఈ ప్రాపంచిక వ్యవహారాలు, వాసనలు, వృత్తులన్నీ వీటన్నిటినీ నేను దూరం చేసుకుంటున్నాను అనేటువంటి గట్టి భావనతో ముందు వైరాగ్యం రావాలి. ఆ వైరాగ్యం కొరకే ఇప్పటి వరకు జరిగినటువంటి వైరాగ్య ప్రకరణం అనమాట. ఇక ఇప్పుడు వైరాగ్యం బాగా ముదిరిన తర్వాత రెండవది ఏంటంటే ముముక్ష. ఏంటి, వైరాగ్యం ఎప్పుడైతే బాగా శీలించాడో వీడు, నేను దీంట్లోంచి బయటపడాలనేటువంటి తీవ్రమైనటువంటి కాంక్ష బయలుదేరుతుందనమాట. ఇది ముముక్షత్వం అంటే. ఈ సంసారంలోంచి నేను బయటపడాలి, ఈ యొక్క జనన మరణ రూపమైనటువంటి ఈ యొక్క చక్ర భ్రమణంలోంచి నేను విడిపడాలి అనేటువంటి తీవ్రమైనటువంటి కోరిక కలుగుతుందనమాట. కాబట్టి ఈ ముముక్ష వ్యవహార ప్రకరణంలో మనం ఇదే దీని గురించే చూడబోతున్నాం అనమాట. ఇప్పుడు ఎవరైనా కూడాను ఒక బ్రహ్మ విద్యని కానీ ఈ పరమార్థ విద్యని కానీ శ్రవణం చేయాలి, తెలుసుకోవాలంటే ముఖ్యంగా మనకు కావాల్సినటువంటి అర్హతలు కొన్ని ఉంటాయి. బ్రహ్మ విద్యను శ్రవణం చేయాలన్నా, దాని బ్రహ్మ విద్యను మననము నిధిధ్యాసనలోకి ప్రవేశించాలన్నా, విచారం చేయాలన్నా కూడాను ముఖ్యమైనటువంటి మూడు విషయాలు కావాలన్నమాట. అర్థమైందా? ఏంటవంటే మొదటిది విచారము అంటారన్నమాట. రెండవ దాన్ని ఏంటంటే రెండవది ఏంటంటే తెలుసుకోవాలి అన్నటువంటి కోరిక. మూడవది ఏంటంటే విమర్శించే స్వభావం. ఈ మూడు ఉండాలన్నమాట. బ్రహ్మ విద్యలో శ్రవణం చేయాలి, బ్రహ్మ విద్యను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మనకు మూడు విషయాలు అవసరం. ఒకటి విచారం, రెండవది దీన్ని గట్టిగా తెలుసుకోవాలంటే తీవ్రమైనటువంటి ఇచ్ఛ, కోరిక, మూడవది ఏంటంటే విమర్శించి చూసేటువంటి, విశ్లేషించి చూసేటువంటి స్వభావం అన్నమాట. కేవలము ఈ మూడు విషయాలు పారమార్థికమే కాదు, స్పిరిచువాలిటీలోనే కాదు, ప్రాపంచికమైన లౌకికమైన విషయాల్లో కూడా ఈ మూడు అవసరమే. ఏ పనైనా మనం సాధించాలంటే పాకులాడితే తప్ప కాదన్నమాట. ఈజీగా రాదు, ఏది కూడా సాధ్యం కాదు. కాబట్టి ఇప్పుడు ఈ పారమార్థిక రంగంలో మనము బ్రహ్మ విద్యలో మనం ప్రవేశించాలంటే, బ్రహ్మ విద్యను శ్రవణం చేయాలంటే మనము ఈ మూడు చేయాలి. ఇందులో మొదటిది ఏమైనా విచారణ అన్నాం. ఆ విచారణ కూడా ఎలా చేయాలా, ఎట్లా చేయాలి? చక్కగా చేయాలి. విచారణం అంటే ఏంటి అసలు? విచారం అంటే ఏంటి? విచారం అంటే ఏడుస్తూ ఉండడమా? కాదు. విచారం అంటే నేనెవరిని, ఈ సంసారం ఎక్కడ వచ్చింది, ఇది ఎలా వచ్చింది, దీన్ని పోగొట్టుకోవడం ఎలా, ఇటువంటి ప్రశ్నలకు హేతుబద్ధంగా వాటిని విమర్శిస్తూ చూడడమే విచారం అంటాం అన్నమాట. అది విచారం అంటే.
కాబట్టి చక్కగా విచారం చేయాలన్నమాట. ఈ విచారం ప్రాసెస్ని ఏమంటారంటే ఆధ్యాత్మిక పరంగా పౌరుషము అని అంటారు, పురుష ప్రయత్నం అంటారనమాట. ఇప్పుడు దైవం ఇచ్చేది ప్రారబ్ధం. ప్రారబ్ధం అంటే ఏంటి? మనం అనేక జన్మల్లో చేసుకున్నటువంటి కర్మ ఫలితాలన్నీ కూడాను సంచితం, ఒక సంచి రూపంలో ఉంటాయి. కర్మలు మంచి మంచి కర్మకి మంచి ఫలితము, చెడు కర్మకి చెడు ఫలితము, పాపము పుణ్యము కలిసి ఒక పెద్ద సంచి ఉంటాయి. సంచితమైన కర్మలు ఉంటాయి, సంచితం అంటాం ఆ కర్మలని. మరి ఆ కర్మలన్నీ మనం చేసుకున్నాము కాబట్టి వాటిని మనమే అరిగించుకోవాలి, మనమే వాటిని అనుభవించి పుణ్యం చేసిన దానికి పుణ్యాన్ని అనుభవించాలి, పాపం చేసిన దానికి పాపాన్ని అనుభవించాలి. అనుభవిస్తే కానీ ఆ మూట తరగదు. ఆ మూట తరిగితే కానీ మోక్షం ఉండదన్నమాట. కాబట్టి ఆ మూటను తరగడానికి ఏం చేస్తాడు భగవంతుడు అంటే, అంత పెద్ద మూటని ఒకే జన్మలో నీవు హరించుకోలేవు కాబట్టి ఆ మూటలోంచి కొన్ని కర్మల్ని ఇలా ఎత్తి ఒక జన్మని ఇస్తాడనమాట. ఆ ఎత్తినటువంటి ఆ కర్మలలో పాప పుణ్య కర్మలు, మిశ్రమ కర్మలు, పాప పుణ్య పాప కర్మలే అయితే పశుపక్షాది జన్మలు, పుణ్యకర్మలే అయితే దేవతా జన్మలు, మిశ్రమ కర్మలు అయితే మానవ జన్మ వస్తుంది. ఆయన ఉద్దేశం ఏంటి అంటే ఆ ఎత్తినటువంటి ఈ కర్మలు అంటే వీటికి ఒక పేరుంది, ప్రారబ్ధము అంటాం అనమాట. వీటిని నిర్దేశించాడు, వీటిని ఈ జన్మలో నువ్వు తినేసి అయిపోజేసుకో అని. ఈ ప్రారబ్ధ కర్మలు అయిపోతే మళ్ళీ ఇంకొక పిడికిడిస్తాము, తర్వాత ఇంకో పిడికిడిస్తాము, ఈ విధంగా సంచిని ఖాళీ చేద్దామన్నది భగవంతుడి యొక్క ఆశయం. అయితే మనము ఏం చేస్తున్నామంటే, సరే అదంతా తర్వాత వద్దు, ఇప్పుడు మనం ప్రారబ్ధం అంటే ఏంటో తెలుసాం. మన సంచితంలోంచి ఈ జన్మలో అనుభవించడానికి ఇచ్చినటువంటి కర్మల యొక్క ఫలితాలు ఏవైతే ఉన్నాయో, మంచి కర్మలు మంచి ఫలితాలు, చెడు కర్మకు చెడు ఫలితాలు. అంటే నువ్వు ఈ జన్మలో ఇన్ని సుఖాలు అనుభవించాలి, ఇన్ని దుఃఖాలు అనుభవించాలి అని భగవంతుడు నిర్దేశించి మనకిస్తాడే ఈ కర్మఫలాలు, దీనినే ప్రారబ్ధము అంటాం అనమాట. భగవంతుడు ఫలప్రదాత, మనం చేసుకున్న కర్మల యొక్క ఫలప్రదాత. మన కర్మల్లోంచి కొన్ని కర్మల్ని ఇచ్చి వీటిని డిమాలిష్ చేసుకోండి, అయిపో చేసుకోండి ఈ జన్మలో అని ఇస్తున్నాడే, ఆ కర్మల యొక్క దోషిటి కర్మల యొక్క సముదాయమే ప్రారబ్ధం అన్నమాట. అర్థమవుతుందా? ఈ ప్రారబ్ధం ఆటోమేటిక్, దానికి మన ప్రమేయం ఏమీ లేదు. మనం పుణ్యం చేస్తుంటే పుణ్యకర్మలు, మంచి జీవితము, మంచి జీతము, మంచి అందము, మంచి సౌకర్యాలన్నీ ఉంటాయి. పాపం చేసుకుంటే పాపం సంబంధించిన పాపం అంతా కూడా ఉంటుందన్నమాట. ఆ పాపాన్ని పుణ్యాన్ని మొత్తాన్ని మనము అది అనుభవించే తీరవలసిందే. అవి ఆటోమేటిక్గా ఫలితం వచ్చేస్తుంటుంది, దాంతో మన ప్రమేయం ఏమీ లేదు. అయితే ఈ ప్రారబ్ధ ప్రమేయం ఏమీ లేదు. ఇకపోతే ఇక రెండో విషయం ఏంటంటే, సరే దీనికి ముందు మనం ఇంకొక విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ ప్రారబ్ధం ఎట్లా తయారైంది? ఈ జన్మలో మనం అనుభవించవలసిన ఈ ప్రారబ్ధం ఎట్లా తయారైందంటే గత జన్మలో మనం చేసినటువంటి పనుల వలనే తయారైంది. అర్థమవుతుందా? గత జన్మలో మనం చేసిన పనులే ప్రారబ్ధంగా తయారైందనమాట. అయితే ఈ ప్రారబ్ధంతో పాటు మనం ఏం చేస్తుంటామంటే ఇక్కడ మళ్ళీ ఈ జన్మలో ప్రయత్నం చేస్తూ ఉంటాం. మనం మరికొన్ని కర్మలు చేస్తుంటాం. ఇది ప్రయత్నము అంటాం అనమాట. ప్రారబ్ధం ఒకటి ఉంది, ఒరే ఇది నువ్వు భోజనం చెయ్యి అని పంపించుండాది భగవంతుడు మనకిచ్చున్నాడు ప్రారబ్ధం. అయితే ఈ ప్రారబ్ధం భోంచేస్తూ మనం ఏం చేస్తాం, మరికొన్ని కొత్త కొత్త ప్రయత్నాలు చేస్తుంటాం, కొత్త కర్మలు. ఇది ప్రయత్నము అంటాం అనమాట. ఇక్కడ మనం రెండు విషయాలు చూడాలి. ప్రారబ్ధము గత జన్మల్లో మనం చేసినటువంటి కర్మల వలన తయారైంది. ప్రారబ్ధము అప్పటికప్పుడే తయారు కాలేదు. గత జన్మలో నువ్వు ఏ ప్రయత్నం అయితే చేసావో ఆ ప్రయత్నమే ప్రారబ్ధంగా, గత జన్మలో నువ్వు చేసిన ప్రయత్నమే ప్రారబ్ధంగా నీ ముందు ఇప్పుడు ఉంది. అయితే ఈ జన్మలో ఆ ప్రారబ్ధాన్ని అనుభవిస్తూనే నువ్వు మళ్ళీ ప్రయత్నం చేస్తూ ఉంటావు. ఇక్కడ మళ్ళీ అకౌంట్ని పెంచుకుంటూ ఉంటావు అన్నమాట. కాబట్టి ప్రతి మనిషి కూడా జీవితంలో రెండు విషయాలు వాడి జీవితంలో ఉంటాయి. ఒకటి ప్రారబ్ధాన్ని అనుభవిస్తూ ఉండడం ఒకటైతే, భగవంతుడు ఇచ్చినటువంటి ప్రారబ్ధం అంటే మనం చేసుకున్న పూర్వకర్మల యొక్క అనుభవాన్ని అనుభవిస్తూ ఉండడం ఒక పని అయితే, కొత్తగా మళ్ళీ ప్రయత్నం చేస్తూ ఉండడం రెండో పని అనమాట. ఈ ప్రారబ్ధం అనుభవించేటప్పుడు కర్తృత్వం ఉండదు. మనం మన ప్రమేయం కాదది. అది ఆల్రెడీ అది విడిచిన బాణం అన్నమాట. మన ప్రమేయం ఏముండదు. ఉన్న దాంట్లో సుఖము, ఉన్న దాంట్లో ఆ కష్టాన్ని అనుభవించేస్తూ ఉండాలన్నమాట. మనం చేసేది ఏమీ ఉండదు, మన కర్తృత్వం ఏముండదు దాంట్లో. కేవలం భోక్తృత్వం అనుభవించడం మాత్రమే, కర్తృత్వం లేకుండా కేవలం భోక్తృత్వం మాత్రమే ఉంటుంది ప్రారబ్ధం విషయంలో. ఇప్పుడు కాబట్టి మన జీవితంలో ప్రారబ్ధం 50%, ఇక ప్రయత్నం వచ్చి 50%. ఇప్పుడు కొన్ని విషయాలు చూడండి, ఎప్పుడు పుట్టాలి, ఎప్పుడు చనిపోవాలి, వాడి ఆయుష్ ఎంత, వాడి సుఖదుఖాలు ఏంటి, ఇవన్నీ కూడాను ప్రారబ్ధమే నిర్ణయిస్తుంది మనని. మన చేతుల్లో లేదు. మనం ఎప్పుడు పుట్టాలన్నది మన చేతుల్లో లేదు, ఎప్పుడు చావాలన్నది మన చేతుల్లో లేదు. మనకొచ్చే సుఖము ఈరోజు ఇప్పుడు హ్యాపీగా ఉన్నాం, ఇంకొక క్షణంలో ఏ దుఃఖం వస్తుందో తెలియదు. ఇవన్నీ కూడాను ఇంకొక క్షణంలో నాకు ఏ సుఖకరమైన వార్త వస్తుందో తెలియదు. ఇవన్నీ కూడాను ప్రారబ్ధ వశాన వచ్చేటువంటి ఫలితాలు. వీటితో మనకు సంబంధం లేదు. మనం గత జన్మలో చేసుకున్న పాప పుణ్య కర్మల యొక్క ఫలితంగానే మనకి ఇవన్నీ వస్తున్నాయి. వీటితో మన ప్రమేయమేమీ లేదు. అయితే ఈ పాత ప్రారబ్ధాన్ని అనుభవిస్తూనే కొత్తగా చేస్తున్నావు చూడు ఇప్పుడు ప్రయత్నము. ఈ ప్రయత్నం నీ చేతిలో ఉంది, 50% నీ చేతిలో ఉంది. 50% ఆ ప్రారబ్ధం అయితే 50% నీ ప్రయత్నం చేతిలో ఉందన్నమాట. అర్థమైందా? ఈ కొత్తగా చేసుకోవడం అనేది, ఈ ప్రయత్నం అనేది నీ చేతుల్లో ఉంది. ఈ ప్రయత్నాన్నే ఏమంటారంటే పౌరుషము లేక పురుష ప్రయత్నము అంటారు. మనం చేసే ప్రారబ్ధం ఒక తట్టు అనుభవిస్తూ ఈ జన్మలో మనం చేసేటువంటి ప్రయత్నం ఉంది చూశారు, దీన్ని పురుషకారము లేకుంటే పురుష ప్రయత్నము అని కూడా అంటారు అన్నమాట. ఇప్పుడు ప్రారబ్ధం అంటే ఏంటో తెలిసింది, పురుష ప్రయత్నం అంటే ఏంటో తెలిసిందనమాట.
ప్రయత్నం అనేది లేకుండా లౌకికంగా కానీ లేక పారలౌకికంగా కానీ ఆధ్యాత్మిక కానీ ఏదీ జరగదు. ఏ లౌకికమైనటువంటిదైనా పారలౌకికమైనా సరే, అది ఆధ్యాత్మికమైనదైనా సరే ప్రయత్నం అనేది లేకుండా ఏ పని జరగదు. ఎవరైతే ఈ లోకంలో తనకున్నటువంటి ఆ పౌరుషాన్ని, పురుష ప్రయత్నాన్ని చక్కగా వినియోగిస్తాడో అటువంటి వాడు తను కోరిన ఫలితాన్ని పొందగలడు. పురుష ప్రయత్నం వలననే మానవుడు ఆయా కర్మలు చేసి తగిన ఫలితాలని పొందగలుగుతున్నాడు. ఈ పురుష ప్రయత్నం rama రెండు రకాలు. ఒకటేమో ఉచ్చాశ్రితం, రెండోది శాశ్రితం. అంటే పురుష ప్రయత్నం రెండు, ఉచ్చాశ్రితం అన్సైంటిఫిక్, శాశ్రితం సైంటిఫిక్. శాస్త్రము చెప్పనట్టు శాస్త్రం చెప్పినట్లు. మనం చేసేటువంటి ప్రయత్నము, పురుష ప్రయత్నం ఏదైతే ఉందో మన ఇష్టానుసారము శాస్త్రం చెప్పినట్టు కాకుండా, పెద్దలు చెప్పినట్టు కాకుండా మన యొక్క మన సొంతంగా మన ఇష్టానుసారం మనం చేసినట్లయితే అది ఉచ్చాశ్రితమైనటువంటి పురుష ప్రయత్నము. అలా కాకుండా పెద్దలు చెప్పినటువంటి మార్గంలో పోయినట్లయితే మనం చక్కగా గమ్యాన్ని చేరుతాం. ఈ విధంగా పెద్దలు చెప్పిన మార్గంలో పోయేటువంటి ఈ యొక్క మార్గం ఏమంటా అంటే శాశ్రితము అని అంటారు. కాబట్టి పెద్దలు చెప్పిన మార్గంలో గనక మనం ఈ ప్రయత్నాలన్నీ పురుష ప్రయత్నం చేసినట్లయితే అది మనకు మోక్ష మార్గాన్ని ఇస్తుంది. శాస్త్రం చెప్పిన పద్ధతిలో గనక పురుషకారం గనక కొనసాగితే తప్పనిసరిగా అది కోరిన ఫలితాన్ని ఇస్తుంది రామచంద్ర. శాస్త్రం చెప్పిన రీతిలో గనక నీ ప్రయత్నం జరిగినట్లయితే నువ్వు ఖచ్చితంగా సక్సెస్ అవుతావు నీ యొక్క వెంచర్లో. శాస్త్ర మర్యాదను గన అతిక్రమించినావంటే, శాస్త్రానికి వ్యతిరేకంగా నీ మనసు చెప్పినట్టు నువ్వు పోయావంటే మాత్రం అది అనర్థం నీకు తప్పదయ్యా rama. శాస్త్ర విధిని గాని అనుసరించి మనం ప్రవర్తించకపోతే నీకు దుస్థితి లభిస్తుంది రామచంద్ర. అటువంటి సమయంలో మానవునికి దరిద్రము, రోగము మొదలైన విపత్తులన్నీ వస్తాయ్యా. కాబట్టి శాస్త్ర విధిని పాటించి ప్రయత్నపరుడైనటువంటి వాడు సమస్త భూమండలానికి అధిపతి అవుతాడు. అంటే ప్రతి దాంట్లో కూడాను వానికి సక్సెస్ కరతలామకం అవుతుంది అని చెప్తున్నాడు అనమాట. కాబట్టి రామచంద్ర, నేను చివరిగా చెప్పేది ఏంటంటే, శుభమైన అశుభమైనటువంటి అయినా ఏవైనా సరే శుభ అశుభ ఫలాలన్నీ కూడాను ప్రయత్నం మీదనే ఆధారపడి ఉంటాయి. మహాత్ములు, మహాపురుషులు, మహర్షులు అతిమానస దశలో ఆ రికార్డ్ చేసినటువంటి ఆ యొక్క సత్యాలు, ఆ సత్యాలు ఉన్నాయే, ఆ సత్యాలతో శాసించేదే శాస్త్రం. వాళ్ళు పెద్దవాళ్ళు, వాళ్ళు ఆ యొక్క అతిమానత దశలో వాళ్ళు పొందినటువంటి ఇంట్యూషన్స్ని మనకి శాస్త్ర రూపంలో మన ముందు పెట్టారు. ఆ శాస్త్రాన్ని పట్టుకుని మనం విచారణ చేస్తే ఫలితం చక్కగా ఉంటుందబ్బాయి. నీ ఇష్టారం చేశావనుకో అది అనర్థం కలుగుతుంది.
కాబట్టి పురుష ప్రయత్నం చేసి నువ్వు తరించు అని ఉపదేశిస్తూ ఈ ఎపిసోడ్లో ఇంతటితో ఉపదేశాన్ని పూర్తి చేస్తున్నాడు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ రామ శ్రీరామ చరణార.